మంథని మండలం కాంగ్రెస్ 26, భరోసా 7, భాజపా 0, ఇతరులు 2. దామోదర్ అడవి సోమన్పల్లి, సంధ్యారాణి అక్కెపల్లి, రామస్వామి అరెంద, శ్రీనివాస్ బెస్తపల్లి, స్వరూప భట్పల్లి, లావణ్య విట్టుపల్లి, సంతోష్ చిల్లపల్లి, శారద చిన్న ఓదాల, కృష్ణవేణి దుబ్బపల్లి, రంజిత ఎక్లాస్పూర్, సుజాత గద్దలపల్లి, సుధాకర్ గాజులపల్లి, రాజయ్య గోపాల్పూర్, నరేష్ గుమ్నూర్, సంధ్య గుంజె పడుగు, కొమరయ్య కాకర్లపల్లి, గట్టయ్య కన్నాల, అరుణ ఖానాపూర్, సురేష్ కాన్సాయిపేట, లక్ష్మి లక్కేపూర్, లక్ష్మి మల్లారం, సత్యనారాయణ మల్లెపల్లి, లత నాగరంపల్లి, సమ్మయ్య నాగేపల్లి, ఆదిత్య పోతారం, రాజిబాపు పుట్టపాక, స్వప్న రచ్చపల్లి, లక్ష్మి సిరిపురం, నాగరాజు సూరయ్యపల్లి, వెంకటమ్మ ఉప్పట్ల, పోచయ్య వెంకటాపూర్, ప్రేమలత విలోచవరం. కమన్పూర్ మండలం కాంగ్రెస్ 5, భరోసా 2, భాజపా 0, ఇతరులు 1. సత్యనారాయణ కామన్పూర్, పోషాలు గుండారం, కళ్యాణి సిద్దిపల్లి, సందయ్య పేరపల్లి, మల్లయ్య గొల్లపల్లి, శ్రీనివాస్ రొంపికుంట, కుమార్ నాగారం, మాధవి పెంచికల్పేట, వనిత జూలపల్లి. రామగిరి మండలం కాంగ్రెస్ 7, భరోసా 4, భాజపా 0, ఇతరులు 4. శారద కల్వచర్ల, రమాదేవి లొంక కేసారం, ప్రతిమ రత్నాపూర్, చంటి బేగంపేట, దివ్య నాగేపల్లి, మౌనిక నవాబ్పేట, రామచంద్రరావు లద్నాపూర్, భాగ్యలక్ష్మి రాజాపూర్, సంజీవ్ ఆదివారంపేట, రవీందర్ బుధవారంపేట, మహేందర్ ముస్యాల, నరేందర్ రెడ్డి సుందిళ్ల, మహేష్ పన్నూరు, యమున జిల్లారం. ముత్తారం మండలం కాంగ్రెస్ 9, భరోసా 5, భాజపా 0, ఇతరులు 1. అన్నపూర్ణ అడవి శ్రీరాంపూర్, రాజయ్య దర్యాపూర్, సమత హరిపురం, రాజేశం జిల్లెలపల్లి, ప్రభాకర్ ఇప్పలపల్లి, తిరుమల కేశనపల్లి, రాజేశ్వరి ఖమ్మంపల్లి, చంద్రమౌళి లక్కారం, జ్యోతి మంచుపేట, రవీందర్ ముత్తారం, శివకుమార్ మైదంబండ, కవిత ఓడేడు, సంపత్ పారుపల్లి, చరణ్ పోతారం, కృష్ణవేణి సీతంపేట.
కాల్వ శ్రీరాంపూర్ మండలం కాంగ్రెస్ 17 అండి, భరస 6, భజప 0, ఇతరులు 1. లక్ష్మి అంకంపల్లి, లక్ష్మి ఆరేపల్లి, శ్రీనివాస్ చిన్నరాతుపల్లి, లత ఎదులాపూర్, జ్యోతి గంగారం, రామచంద్రరెడ్డి ఇప్పలపల్లి, జ్యోత్స్న జాఫర్ ఖాన్ పేట, భాగ్య కృష్ణంపేట, రాజయ్య కూనారం, లావణ్య లక్ష్మీపూర్, రాణి. కాల్వ శ్రీరాంపూర్ మండలం కాంగ్రెస్ 17, భరస 6, భజప 0, ఇతరులు 1. లక్ష్మి అంకంపల్లి, లక్ష్మి ఆరేపల్లి, శ్రీనివాస్ చిన్నరాతుపల్లి, లత ఎదులాపూర్, జ్యోతి గంగారం, రామచంద్రరెడ్డి ఇప్పలపల్లి, జ్యోత్స్న జాఫర్ ఖాన్ పేట, భాగ్య కృష్ణంపేట, రాజయ్య కూనారం, లావణ్య లక్ష్మీపూర్, రాణి మడిపల్లి, నాగరాజు మడిపల్లి కాలనీ, సదాశివరెడ్డి మాల్యాల, శ్రీనివాస్ మంగపేట, శైలజ మీర్జంపేట, మనోహర్ రావు మెట్లుపల్లి, కొమరయ్య పందిళ్ళ, సునీత పెద్దంపేట, లత పెద్దరాతుపల్లి, రమేష్ పెగడపల్లి, రమేష్ కాల్వ శ్రీరాంపూర్, స్వరూప తారుపల్లి, రమ వెన్నంపల్లి, మోహన్ ఆశనపల్లి.